శ్రీ మోదకుండమ్మ తల్లి జ్యోతిష్యాలి నమస్తే ప్రజెంట్ ఇక్కడ ఓం నమ్మ శివాయి ఉన్నాడు మరి మొత్తం మందులు మొత్తం ప్రిపేర్ చేస్తున్నాడు ఆయుర్వేదిక్ మందులు సో కృష్ణగిరి క్షేత్రం పైన ఈ ఆయుర్వేదిక్ మందులం వల్లే ఇప్పుడు వేల సంఖ్యలో వస్తున్నటువంటి ఈ యొక్క భక్తులు కానివ్వండి అనారోగ్య సమస్యలతో వస్తున్నటువంటి ఈ యొక్క మనుషులు కానివ్వండి ఈ వీలు తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆయుర్వేదిక్ మందులం వల్లనే ఈరోజు జనాలు బ్రతుకుతున్నారు అందుకే ఆ నమ్మకంతో ఇక్కడికి వేల సంఖ్యలో ఆదివారం సోమవారం నాడు ఎక్కడెక్కడో నాలుగు రాష్ట్రాల నుంచి పోటెత్తుతున్నారు మరి ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి ఒకసారి ఇక్కడ ఓం నమ శివ అన్నాడు అడిగి తెలుసు ఓం ఓం నమ శివాయ గురుజీ మీ పేరు నా పేరు రెండు పేర్లు ఉన్నాయి రెండు ఉన్నాయి పుట్టింది ఒకటి మన నడుమ వచ్చింది ఒకటి అవునా పుట్టింది అంటే నడుమ వచ్చింది ఒకటి అండి పుట్టిందేమో రాములు రాములు నడుమ వచ్చిందేమో సాయన్న సాయన్న మీ మూడోది కూడా ఉంది ఓం నమ శివాయ ఓం నమ శివాయ మీరు మూడోది చెప్తలేరు మరి ఇంకే సరే ఈ పని ఎప్పటి ఎన్ని సంవత్సరాలు నుంచి నేను వదిలిన కిందనే పోయినచ్చి అక్కడ ఇటెం పోయిన తర్వాత కూడా వదిలిన వదిలిన చెత్త కింద నేను నేర్చుకున్నా దంతనికి నువ్వు నీకు కానీ చెట్లు ఏమి చేయకుండా దంతురా అంటే ఇక దంతుడే దంతుడే తెల్లారి దాకా అయ్యా మెత్త కావాలి అంతే దంచుల్లో ఫస్ట్ ఉంటాను నీకు దంచి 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 కిరికి దంచినా ఓం నమస్కారం సో ఎన్ని చేస్తున్నావు రావచ్చు ఎన్ని తొమ్మిది ఏళ్ళు అయిందో పది ఓకే సో ఇక ఏళ్ళ నుంచి దంతుడే దంతుడు కార్యక్రమం అనేది వేరేది ఏం లేదు సో ఈ ఈ మందుల అంటే ఏమేమి వాడతారు దంత అయ్యా గురువు ఏం చెప్తాడు అక్కడ మీద ఖాళీ వాళ్ళు తెచ్చేది ఏంది మైషాచ్చి మిరియాలు తీసుకొని వస్తారు అంతే ఇక్కడ మొత్తం చెట్ల మార్గం ఆయనని చెప్పిండు ఆయనని తెచ్చి చేస్తాడు గోమూత్రం గోమూత్రం లేదు ఆల్క ఈ డబ్బా ఏంటిది టానిక్ తాగేది ఇలా కలుపుతున్నాం కలుపుతున్నా అంతకు మొదలు గోమూత్రం చేసినవి రోగాలు తొట్టి కాలేవు ఒక్క మనిషికి ఈ డబ్బా చేసి కట్టినా ఇప్పుడు కట్టిన అంటే మూడో దినంలో మంచిగా వచ్చి నాయన నాకు ఈ డబ్బా కావాలి సాంత్రం చెప్పిన సాంత్రం చెప్తే అప్పుడు పిల్లలు కాడిగితే వేయలేరు ఈ సామె అన్నాక కక్క మంచిది చేస్తున్నాడు ఇచ్చేనాయనకు మైస మీరే ఆల్క మాత్రం ఇచ్చేయాలి అంటే ఆల్క ఇచ్చేసినప్పుడు రోగాలు చాలా మంది తుట్టేవి ఇప్పుడు ఈ మీరు చేస్తుంది దేని దేనికి పని చేస్తుంది ఈ మంది పేరు ఏంది ఈ మంది పేరు చూడు ఆయన దీనికి ఒక పేరు కాదు చెట్లు అన్నీ కలుస్తాయి దీంట్లో ఒక చెట్టు కాదు ఎన్ని చెట్లు పడ్డాయి ఎన్నో రకాల చెట్లు పడాయి ఇది ముప్పై రకాల చెట్లు అది ఆయిల్ ఇంట్లో లేస్తుంది ముప్పై రకాల చెట్లు ఆయిల్ ఇందులో వేస్తాయి ఇంట్లో వేస్తున్నాం ఇవి ఎన్ని రకాలు ఉంటాయి మళ్ళీ ఇవి పది ఎనిమిది తొమ్మిదో చెట్లు ఉంటాయి అందులో ఇంత ఆలుకేస్తాను ఆలుకేసి ఆయుర్వేదం చేస్తాం ఆయుర్వేదం చేస్తారు ఓకే దేనికి దేనికి వాడతారు ఇది కడుపులో గడ్డ ఉంటే గడ్డ మీద రుద్దాలి కడుపు మీద కడుపు మీద ఆకేయాలి మట తుట్టేయాలి మట తుట్టేయాలి ఎన్ని రోజులు ఒక వారం రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు అంతే దెబ్బతడే పోతుంది ఓ నమషం అయిపోతుంది అవుతుంది అంతే ఇంకా దేన్ని వాడతారు ఇక గురువు ఏమిటి చెప్తాడో దాడికి అంటే మీరు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు కదా అంటే దేని దేన్ని వాడతారు నొప్పులకు ఇంక నొప్పులకు క్యాన్సర్ రోగాన్ని అంటే మోకాలు నొప్పుల మోకాళ్ళ నొప్పులు త ఈ మెడల మీద మిడలు వాయి మెడల నొప్పులు ఎల్ ఫోర్ ముడ్లే ఈడ ఎనుపు రాకపోయిన కూడా ఈడ డొక్కళ్ళను వచ్చి ఈ రాసుడేనా ఈ మీద రాసి ఆ యాకి ఈ ఆకు ఇదేమాకే ఈ ఆకు ఇటగట్టాలి ఈ ఆకేసి కట్టాలి ఏ మాకు దాని పేరు చెప్తా చూ చెప్పు బల్ల రశి బాల బల్ల రశి బల్ల ఏడ నొప్పు ఉంటే ఆడైదు రాసి కట్టాలి అంతే ఈ మందులు కట్టాలి ఇంకా మూడు నాలుగు రోజుల్లో నయం అయిపోద్ది అంతేనా మూడు నాలుగు రోజుల్లో ఓకే సూపర్ పత్యం ఇంకా పత్యం కూడా ఉంటుంది దీనికి ఓహో అన్నప్పుడు పత్యం కాదు మాట అంటే సత్యం కాదు అంతే అంతే కరెక్ట్ చెట్టు అన్నప్పుడు పత్యం మాట ఒక సత్యం మరి మేము మేము చూస్తున్నాము రామా నీ దయా అని మంది చేసుకుంటే వాళ్ళు బాగుపడతారు నీ నీ గోలు మింగుతున్నా ఈ మందు పెట్టుకుంటున్నా ఎట్లయితేనో ఏమో మంచిగా అయితే చడై అయితే ఒకనాడు మంచిగా అయితే ఒకనాడు చెరగా అవుతాం నీ మనసే నీ రోగం బొడగొట్టేది నీ మనసే రోగం పత్ అంటే ఏం చేయాలి మరి అన్నం తినకూడది అస్సలే అస్సలు ముట్టకూడదు ఇది ఇది పెట్టుకుంటే ఇది కాదు క్యాన్సర్ రోగానికి అచ్చా క్యాన్సర్ ఇది క్యాన్సర్ కూడా వాడతారా ఎట్లా తొంభై తొమ్మిది శాతం క్యాన్సర్ ఇది ఎట్లా తీసుకోవాలి క్యాన్సర్ అరే ఇప్పుడు వస్తే మనిషి వస్తే చెప్తుంట ఈడ ఒట్టింది గొంతు క్యాన్సర్ ఈడ ఇది చెంప ఈడ గొంతులో పెట్టింది అనంతరం రుద్దాలి ఈ ఆకు పెట్టాలి కట్టాలి నీళ్ళు పోవు వానికి తానికి పొద్దుకల్లా నీళ్ళు పోతాయి అంతే పొద్దుకల్లే ఇప్పుడు కట్టినంటే పదిహేను ఇరవై నిమిషాల్లో వాడు నీళ్ళు మింగాలి ఒక సుఖం మింగలో ఉంటే మరి ఇప్పుడు క్యాన్సర్ వరకు అన్నారు ఈ క్యాన్సర్ వాళ్ళు మరి పత్తం ఏం చేయాలి అన్నం తిన అన్నం లేదు రొట్టెనే అంబలి లేదు అమ్మ అన్నం లేవు అంబలి కూడద్దు నీళ్ళతో ఉడికిన వస్తువు ఏదిరా ఏదిరా ఏది రాదు అంటే జొన్న రొట్టె పొయ్యి మీద గాలిన వస్తువు అన్నీ చేస్తూ తినవచ్చు ఓకే పొయ్యి మీద గాల్చుకొని తినాలి తినాలి దాంట్లో నేను నూనె వాడదుగా నెయ్యి వాడుకోవాలి నెయ్యి వాడుకోవాలి ఈ కూర కూరలు తినొచ్చా ఈ మద్యము మాంసం వదులుకొని కృష్ణగిరికి రావాలి వదులుకొని రావాలి మద్య మాంసం వదులుకొని ఈ కృష్ణగిరికి వస్తే కృష్ణదాసుడు మాటలు తిని ముంగలు నడుచుకోయ్ చూడ ఇంకా ఇప్పుడు అందులో ఒక పౌడ్యో దాంట్లో కూడా చాలా వేసారు ఆకులు ఆయి అన్న ప్రతిదానికి అన్నీ వేస్తాము అది దేనికే జాన్కి దీనికి అది కూడా ఆ క్యాన్సర్కే పడతారా ఆ క్యాన్సరు మోకాల నొప్పులు గడ్డలు అని ఆ పొడి ఎట్లా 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 తీసుకోవాలి నీళ్ళ గలుగుతారా ఎట్లా ఇప్పుడు ఇప్పుడు నేను ఓహో అది లేయాలా మళ్ళీ ఓం నమసే మరి గజ చేస్తున్నాం కదా అదే లేసి ఆ లేసి మళ్ళీ మెత్తగా చేసి ఆ డాన్సోడికి ఆయనకు రాదు మెత్త పొడి కొడిపిస్తుంది ఆయనతోని ఇక్కడ తీసుకొని దీంతో వేసి ఓం నమస్యా చేసి ఈ ఆమర్చు ఇప్పుడు ఈయనకు కావాలి నీకు ఎక్కడ తప్పు ఆ మోకాళ్ళకి మనం మెత్తాం ఆడపిల్ల ఎన్ని రోజులు వస్తుంది ఇప్పుడు అందియాలకి ఇంకా ఎన్ని రోజులు అంటే ఇగో ఇది ఎంత ఉంటుంది చిట్ పావు కిలో చుట్టూ ఉంటుంది ఈ జ మీద ఇంత ఎలుము ఉంటే ఒక మూడు జనాలకు వస్తుంది ఈ రోజు అంత తెలుగు ఉంటాయి జనం అంత నాలుగు ఐదు దినాలకు వస్తుంది ఆరు దినాయి ఇది పల్చ చేయాలి మళ్ళీ ఇప్పుడు ఆలక ఎక్కడ ఆ ఆలక చీస మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి ఇంకా లేచి పలసా చేసి ఇప్పుడు నీకు మోకాలు వచ్చినది అంటే పల్స చేసి రుద్దాలి ఆకుబౌలు వేసి కట్టాలి అంతే ఓకే సో దీంట్లో చర్మ కూడా ఏమైనా శ్రమవారికి ఉన్నది నా దగ్గర ఇది వాడతారా వేరేది అది వేరేది అది వేరేది అది కూడా ఇట్లనైనా రాసుకున్నాడే అది మీద రాసుకుంది ఆవు తీసుకున్నది చేసి పెట్టి చంద్ర ఓకే ఇప్పుడు మరి నిన్నేమనాలే సాధువా నాగ సాధువా అఘోరనా లేకుంటే స్వామియా ఓం నమేశ్వ ఏంది ఇక స్వామి కానీ కానీ యా సాధు కానీ సంసారం చేయక సాధువులా గడిచిన సంసారం సంతారం చేయకలిసారు ఓం నమస్తే సంసారం మీద ఈ రెత్తు పుట్టింది నాది అన్నది ఓం నమస్ నీదే నువ్వే చేసుకో నాది నేదా కోతా అన్నది మరి ఎడున్నారు భార్య అదంతా వాళ్ళు వాళ్ళ ఇంటికా వాళ్ళ ఇక ఇక వాళ్ళ వాళ్ళకే వదిలేసిన ఇక నువ్వు మొత్తం స్వామికి లాగా ఓం నమస్తే ఓం నమస్వా స్వామికి చిన్న అంతే పోతారా మీరు కూడా కేదార్నాథ్ అట్లా ఇక ఇక ఇంకేం పోతాం మీ ఇది అంగడే దగ్గరికి వచ్చింది ఏ ఎక్కడ ఏ లేడు దేవుడు ఆడ లేడు ఎక్కుతూ ఆ దేవుడు కనిపిస్తే మనం దక్కనిస్తామా మన గుండెలనే ఉన్నాడు దేవుడు ఎన్ని కొండలు లేడు ఎన్ని నదుల మునిగినా లేడు వీడే దేవుడు వీడే పిశాసి ఎవడైతే రక్తం కాల్చుకొని తాస్తున్నాడో వాడే పిశాసి ఎవడైతే ఏమన్నా ధర్మం దాయ దాయ కలిగిన దేవుడు వాడే దేవుడు నేను అనేది మీరు కూడా మొదట్లో తినడం మాంసం పోయాపో మేము అసలు ఈ శరీరం మీద ఎన్ని ఉన్నాయో అన్ని జీవులు అనుకుంటుంది మాకు గాసం లేదు మా అమ్మ మా అప్పని చెప్తే ఇంకా పెద్ద ఘోరంగా ఉన్నది మా అమ్మ ఎటువంటిది మా నాయన ఎటువంటిది అంటే చాలా కథ పెద్దగా ఉంటుంది అది ఏడు దినాల కథ అయితే మూడు దినాలు ఏం చేస్తారే మా అప్ప గుడ్డోడు మా అప్ప మాయమ్మ కుంటిది గుడ్డోడు పోయి దొంగకొస్తే కుంటావి పోయి అమ్ముకొచ్చి పదిహేడు మందిని నడిపింది చెంచగడలే మురగోడై కదా అందేనా మేము ముద్రా అవునా కదా ఇక అట్లా ఆదిరి మిమ్మల్ని మమ్మల్ ఏడు మందిని బతికించింది ఏడు మంది ఏడు మందిని బతికించింది ఏడు మందిని బొలికిచ్చి మా అప్ప బా బా బావి మీద ఇలా ఉన్నారంటే బొకే పట్టిందంటే ఊరాయంతా అయిపోవాలి మా అప్ప చేతులు బంద్గా ఓం నవసే పడ ఓకే ఓం నవసే మరి ఉన్నారు ఇప్పుడు వాళ్ళు కాలం చేసిరా వాళ్ళ సేవ చేయనందుకు నాకు సేవ వాళ్ళు దొరకలేదు అప్పుడు మంచి ముంపులు ఉన్నా వాళ్ళు ముసలిగా ఎవరు నేను వెళ్ళిపోయినా నాకు అలా సేవ దొరకలేదు ఇప్పుడు ఈ సేవ చేస్తున్నా ఓకే దీంట్లో ఒక నేను తీసుకుంటున్న పైసలు తీసుకుంటా లేదు అనేది ఏం లేదు తీసుకొని ఏం చేస్తున్నావు మీకే పెడుతున్నాను సూపర్ ఓం ఓకే మరి ఎప్పుడు మానేశారు మాంసారాలు మా తెలు మాకు తెలివకా తిన్నాము తెలిచినాక మళ్ళీ ముట్టలేము దాని దగ్గర పోలేము అంతే నేను మా అని చేసి మరో పదిహేను పదిహేను పదహారు ఏళ్ళు కావచ్చు అప్పుడు అమ్మ తనకి పోతుంటి మాణికేశ్వరి మాత పోతే ఒక ఆయన అడిగాడు ఏం చెప్పాలి చెప్పాలమ్మా తెలువలకు అత్తం పద అక్కడే అక్కడ ఆయన నేను అడిగే ఏ చెలు వాళ్ళ ఇంట్లోనే కూడా చదువుకోరా వాళ్ళకి ఊరుతారు వాళ్ళకి బుద్ధి చెప్తారంటే ఎడతడు ఎక్కడ ఊరుతాడు ఎవడు ఆడుకున్నది ఈ గు మా కడుపులోకి వచ్చి మాకంతా ఓం నవసే ఇక ఈ మరి ఈ జీవితం మొదలుపెట్టినకాని ఎట్లుంది మీకు ఎట్లా అనుకుంటున్నాను నాకైతే మంచిగా ఉంది ఆయన నాకు నా పిల్లలకి కూడా మంచిగా వస్తారా వాళ్ళు ఎడికి అప్పుడప్పుడు వస్తారు మరే రా అండి ఇంటికి రా అని అడగ అడగరా ఇక నేను నా మాట తెలుసా ఎవరిని చెప్తే వినడు ఆయన ఒకటే మాట మాట్లాడుతున్నా నేను మాటలు మాట్లాడను ఆయన ఇక్కడ ఇక్కడ కవర్ ఇప్పుడేం కదా ఇక మీ జీవితం అంతా ఇప్పుడు అంతే అంతేగా అయ్యా ఆమెకు మోకాలకు నేను అట్టను

ఇద్దరు ఎన్ని సంవత్సరాలు శవాలు కాల్ అన్ని అర్చంద్ర గారు అక్కడ అగౌరవాలు శవాలు కూడా తింటారంట నిజం లేదు కానీ కాల్చడు అయితే ఉంటుంది కాల్సుడు అయితే అవధమా ఇప్పుడు చాలా మంది అక్కడ అగౌరవాలు కలిసేదా మీరు

ఎటువంటి చర్మ వ్యాధి పోతుందా ఇక అంటే వాళ్ళ మనసు పోయినాయి వచ్చారు చేసిన ఇక ఒకరికైతే వాడు అన్ని తింటాడు అన్ని తిన్నాక మంది అయితే దీన్ని కూడా పత్యం చేయాలా పత్యం పత్యం లేదు మాటలేదు మరి ఇది చర్మాన్ని పెట్టి గోకుడు ఎక్కడున్నా పోతుంది ఇంత తీసుకొని ఇక ఓ దాంట్లో పెట్టి ఓ కటలో పెట్టి ఇప్పుడు ఆల్ కలేదా ఆల్కబట్టేసి చేయాలి ఇది ఇక అది ఇప్పుడు దాకా బాటిల్ అది కలపాలి బాటిల్ కలిపి రాసుకోవడం రాసుకుంటాం ఏడ దురుతుంటాడా దురిదా కాదు ఎర్రగా అయిపోయింది నల్లగా అయిపోవాలి అంతే నాలుగు దినాలు పెడితే నాలుగు దినాలు ఎక్కడున్నా పూల అట్టలు అట్టలు లేచిపోతాయి అందే మళ్ళీ అన్న వేరే అన్న అవుతుందా మళ్ళీ అట్లేముండదు కదా తినడానికి వస్తుంది మళ్ళీ అయితే ఏం పత్యమైంది మరి పత్యం కూడా చెప్పు అదే మరి ఏం చెప్తాం మద్యము మాంసం దాని మొట్టమొదటి దాని దగ్గర రెండే మద్యము మాంసం దాని దగ్గర రాకూడదు మిగతా ఏమన్నా తినొచ్చు ఇక తినొచ్చు కూరగాయలు ఏమైనా మంచిగా అయితే ఓకే అవి రెండు పక్కన పెట్టాలి అవి రెండు విడిచి అక్కడ వదిలించుకొని ఇక్కడ మించి రావాలి అంతే నేను ఎప్పుడు పోవాలి సో మరి నాకు కూడా దురదవుతుంది బాగా ఇగో మరి ఇది పెట్టి నేను అన్నట్టు నాలుగు రోజులు పెట్టుకుంటా ఇక ఐదో రోజు నీ దగ్గరకు మరి నీ దగ్గరకు వస్తా మళ్ళీ నీ మనసు నువ్వు చెప్పిన అన్నీ కాదు అది తెగొట్టుకునేది నీ మనసు ముంచుకునేది నీ మనసు నీ నమ్మకంతో నమ్మకంతో తీసుకుపోతాను తీసుకోతే నేను చేసేది ఒకటే ఓం నమషే ఓం నమస్య నాకు ఇవి మొత్తం అంతటా అయిపోయింది ఈయనకు తప్ప లేదంటే ఓం నమశే అయిపోతుంది ఇప్పుడు గొంతు క్యాన్సర్ అయితే చెప్పినావు మరి లోపల చాలా మందికి బ్లడ్ క్యాన్సర్ ఇవన్నీ వస్తానే కదా అంత గురి ఆయన ఇచ్చిన మందులకు ఓం నమసే అయితే సో ఇక్కడ వీడికి వస్తే ఏ రోగమైనా నయమవుతుంది అన్ని నీ నమ్మకము అంతే నీ నమ్మకం మా నమ్మకం కాదు అసలు ఏడ్స్కు లోకంలోనే మందు లేదు ఏడ్స్కు లేదు అసలు నేను చేసిస్తా నేనే చేసి అయ్యా చెప్పాడు పోయి చేసి ఇప్పుడు నైన్ చేసిస్తా ఆ వస్తువులన్నీ తీసుకొని రావాలి ఏమంటే ఏంటి వస్తువులు బీట్రోల్ బీట్రోల్ ఎన్ని కిలోలు అది ఎన్ని కిలోలు పెట్టుకుంటే అన్ని కిలోలు అంతే బీట్రోట్ నాలుగు ఇష్టం అయితే ఓకే బీట్రోట్ మునంగి ముల్లంగి బిట్రోట్ మునంగి క్యారెట్ నిమ్మ నిమ్మ నిమ్మకాయల నిమ్మకాయలు క్యారెటా అల్లం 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 తేని అవి అవి ఐదు వస్తువులు తీసుకొని రావాలి నేను చెట్లు వేసి మీరు తయారు చేసి ఇస్తారు దాంట్లో ఏం కలుపుతారు చెప్పాక చెట్టు ఏం చెట్టు ఏం చెట్టు ఈ రాయి చెట్టు రాయి చెట్టు నమో ఇంకేదో అలా వెళ్ళి తెచ్చినట్టు అటువంటిది ఏదో బండలకెళ్ళి వస్తారు ఇక్కడ అది అదే అదే చేస్తారా ఇక ఆయన ఏమి గురువు అది వేసి చేసిస్తారు చేసిస్తారు అది ఎన్ని దినాలు వాడాలి ఓనికి రెండు మాటలు అవుతుంది ఒక మూడు మాటలు అవుతుంది ఓనికి ఒకటే చితక అయిపోతుంది ఏం చేస్తాం ఓ శరీరం బట్టే శరీరం దాని కూడా పత్తేవా మళ్ళీ వద్దా దానికి ఏంటి పత్తేవా ఇక ఏమేమి చెప్తావు ఆయనకి నమచ్చే ఓకే ఓం నమస్ ఓం నమశివ థ్యాంక్ యూ చాలా విషయాలు చెప్పారు మాకు నిజంగా వీడికైతే ఈరోజు చూసినాం వేల సంఖ్యలో చాలామంది వచ్చారు అనేక అనారోగ్య సమస్యలతో అందరూ వస్తున్నారు క్యాన్సర్ అనొకలు గుండె నొకలు షుగర్ అనొకలు ఈ షుగర్ షుగర్ కూడా తగ్గిస్తారనే మొత్తం షుగర్ ఆరు నెలలు కంప్లీట్ అయిపోవాలి అసలు ఉండదుగా ఒంట్లో ఆరు నెలల పోలేలు తినాలి అంతే మేము చెప్పిన పచ్చ మీద దాన్ని వేసుకోవాలి నువ్వు దాకా గురి వాడకుండా చచ్చిదాకా వేసుకుంటావుగా దాకా ఆరు నెలలకల్లా కంప్లీట్ అయిపోతాయి అంత అసలు ఒంట్లు ఉంటుంది ఇక దానికి కూడా ఈ చికెన్ మటన్ అవి వదిలేయాలి యాదానికి యాదు ఈ గుట్ట మీద వచ్చిన ఆ రెండు పక్కకు పెట్టి రావాలి అంతే దెబ్బతోడే పోతుంది అది ఉందా మీ ఇక్కడ ఎప్పుడు షుగర్ అక్కడ పైన ఇస్తారు ఓకే ఓకే ఓం నమ శివా నరేష్ నరేష్ మా మా నాయన పేరు మా నాయన మామ పేరు మా నాయనకి తెలుపుకునే మా అమ్మ తల్లి పేరు మా నాయన తండ్రి పేరు మా అమ్మకి తెలుపుకునేది మా తాత మా నాయన పేరు పెట్టుకుంటా అంటే మా నాయన పేరు పెట్టుకుంటానా తాతల పేరు పెట్టింది రామాయన సాయన్న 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 రాము రాములు ఓం నమశివా అయితే ఏమే తెలువుకునేది మా నాయన పేరు పెట్టుకుంటుందని మా నాయన లేదు మన అయిన పేరు కొట్టుకుంటారు మా అమ్మ ఇద్దరు కొట్లాడి ఈ పక్క మీద పత్త పోసామా ఆ పత్తమ్మల్లమ్మా ఆ కొబ్బరి పోసామ్మ వచ్చి ఏమైంది ఏ ఎన్ను లేని గడబింది గడబాడు ఏమైంది అంటారంటే చూడేవాడిని దత్త చచ్చిపోయినందుకు రాముల చూడము ఇద్దరు వచ్చింది మా అమ్మలా దత్త మీద పోయించినందుకు చిన్నోడు వేయడు పేదోని పేరు రాముల అంటారు తీసేసి స్థాయిలో పెట్టుకున్నామంటే మా నాయన పేరు పెడతా అంటే మా నాయన పేరు పెడతా అంటున్నారు అని మా అమ్మని అడిగింది ఏం పేరు ఏమి నాయన పేరు అంటే సాయన అరే బాలా మీ నాయన పేరు ఏం పేరు సాయన చేయన పొడి ఓప్య ఓకే థ్యాంక్ యూషన్ ಶ್ರೀ ಓದುಕೊಂಡ ಮತ್ತಲ್ಲಿ ಜ್ಯೋತಿಷ್ಯ